హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. దానికి కారణం వచ్చేసి మనకు తెలుసు, లాస్ట్ శనివారం రోజు నుంచి రేట్ అనేది డౌన్గా పోవడం అయితే జరుగుతూ ఉంది రేట్లు. దానివల్లనే కాయలు అనేది చాలా తక్కువగా పీకొచ్చింటారు. కాబట్టి రేట్లు కూడా చాలా తక్కువగానే పోతున్నాయి. కాయలు తక్కువ వచ్చినాయి కదా అని చెప్పేసి రేట్ ఏమి ఎక్కువైతే పోవడం లేదు ఇప్పుడైతేను మార్కెట్లో. అలాగే తోటల దగ్గర కూడా ముప్పై రెండు, ముప్పై, ముప్పై ఐదు అంటే కొద్దిగా కాయను బట్టి, సైజుని బట్టి, దాని క్వాలిటీని బట్టి రేట్లు అయితే పెడతా ఉన్నారు వ్యాపారస్తులు కూడా. ఇక మార్కెట్కి అయితే ఈరోజు కేవలం వంద టన్నులు మాత్రమే చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలతో మొదలయ్యి స్టార్టింగ్ రేటు ఇరవై మూడు వేల వరకు రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇరవై మూడు వేలే టాప్ రేట్ అని అన్నారు మార్కెట్లో. మరి చూడాలి రేపు ఏమన్నా రేట్ ఏమన్నా పెరుగుతుందా. దగ్గరలో పదహైదవ తారీఖు ఏమో హోలీ ఉందా ఉంది కదా, దాని తర్వాత ఏమన్నా రేటు పెరుగుతుందా లేదనేది ఇంక చూడాల్సిందే, తప్పదు మనకి. ఈ త్రీ ఫోర్ డేస్ కూడా ఆగాల్సిందే. మరి చూడాలి, ఈ నాలుగు రోజుల తర్వాత ఏమన్నా రేటు పెరిగితే పెరగచ్చు. అంతవరకు రేట్ అయితే పెద్దగా అయితే పోకపోవడం అయితే జరగచ్చు మార్కెట్లో కానీ బయట కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం.